నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. Already మనం అజ్మీరా ఫ్యాషన్స్లో 3 వీడియోస్ చేసాము అండ్ ఇంకొక వీడియో చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మనం దుపటాస్ సెక్షన్ చూద్దాము. దుపటాస్ ఒకటే కాకుండా ఇంకా అవతల ఏమున్నాయి, ఇప్పటిదాకా మనం చాలా చూసామండి, ఇంకా చాలా ఉంది చూసేది. అది ఎంత తీసినా కూడా మనకు సరిపోదు, బట్ కొంత అయితే ఇవాళ చూద్దామండి. అండ్
యాక్చువల్లీ జనరల్ గా చెప్పాలంటే మ్యామ్, అన్ని మనం సారీస్, కుర్తీస్ అవి చూపించాం కదా. సో మన దగ్గర ఇంకా అవి తప్ప ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయని ఈ వీడియోలో మేము షేర్ చేస్తాను అనమాట. సో మన దగ్గర ఈ dupatta section ma'am just 23 rupees నుంచి స్టార్టింగ్ అనమాట.
ఓకే,
ఇక్కడ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో దుపట్టాస్ దొరుకుతాయి, చూడొచ్చు. ఇది Nazmin dupatta ma'am, Nazmin fabric and plus ఇలాంటి ఆప్షన్ లో అంటే ఇవి జస్ట్ శాంపుల్ పీసే ఉన్నాయి మ్యామ్. దీనిలో కలర్స్ ఎలా ఉంటాయి నేను అది కూడా చూపిస్తాను. దుపట్టాస్ లో అయితే బోల్డ్ అని వెరైటీస్ మన దగ్గర ఇక్కడ ఉన్నాయి. పీసెస్ అనేది చూపిస్తాను మ్యామ్, ఇది చూడొచ్చు. టోటల్ 20 పీసెస్ ఉన్నాయన్నమాట. ఆల్ ఓవర్ కలర్స్ ఇక్కడ మెన్షన్ ఉంటారు, అన్ని కలర్స్ ఉంటాయి మ్యామ్.
అన్ని కలర్స్ ఉంటాయి. Okay
దీనిలో ఇంకా డిజైన్స్ వేరే కావాలన్నా ఇలాంటి పర్ల్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి డిజైన్స్.
okay, tassels.
Scarf అనుకోండి, స్టాల్ అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి. చందేరి కాటన్ లో కూడా ఇక్కడ 15 పీసెస్ అన్నమాట.
ఓకే
సో ఇక్కడ చెప్పాలంటే ఇది మొత్తం మన దుపట్టా సెక్షన్ మ్యామ్. అండ్ దీంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ దుపట్టా దొరుకుతాయి, chunri dupattas, all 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 ma'am, all.
okay, all all dupattas.
And ఇదైతే మనం జనరల్ గా చెప్పాలంటే ఇది వెస్టర్న్ టాప్ మ్యామ్.
ఓకే, అంటే కిడ్సా లేకపోతే మామూలుగా?
లేదు మ్యామ్, పెద్దోళ్ళకే ఇలాంటివి చూడొచ్చు.
ఓకే ఓకే ఓకే, only టాప్సా?
దీనిలో సైజెస్ ఉంటాయి 4XL దాకా. Yeah, only top, western tops. ఇక్కడ జీన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, ఇలా చూడొచ్చు.
ఓకే ఓకే
అండ్ ఇలాంటి షర్ట్ మోడల్లో కూడా ఉన్నాయి, చూడొచ్చు. దీనిలో కూడా sizes, designs, colours options available ఇక్కడ. ఈ total గా మన డిపార్ట్మెంట్ అదే మ్యామ్.
okay
ఇక్కడ T shirt, shirt and one pieces ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో ఒకవేళ వెస్టర్న్ టాప్స్ గురించి ఎంక్వైరీ కావాలన్నా WhatsApp చేసేసండి, PDF అనేది సెండ్ చేస్తాం అనమాట.
okay okay
ఇది ఓవరాల్ గా అయితే చూపించాలంటే ఇక్కడ దుప్పటాస్ అండ్ వెస్టర్న్ టాప్స్ ఉంటాయి మ్యామ్.
okay,
and ఇది మన స్పెషాలిటీ కలెక్షన్ డిపార్ట్మెంట్ ఏంటంటే kids wear.
kids wear.
Yeah, kids wear only and only 14 rupees నుంచి స్టార్టింగ్ అనమాట.
Okay
ఇక్కడ చూడొచ్చు మ్యామ్, బేబీ బార్న్ నుంచి 12 year 13 year పిల్లల దగ్గర అన్ని కలెక్షన్ ఉన్నాయి.
ఓకే
ఇది western, Indo western fab collection, romper లాగా ఇచ్చారనమాట. హోజరీ ఫ్యాబ్రిక్, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. దీంట్లో కూడా sizes and colours and designs available.
okay,
ఇది చూడొచ్చు, ఇది కూడా నెక్స్ట్ కలెక్షన్. అండ్ ఇది నాటు నాటు అంటారు మ్యామ్, అది కూడా కలెక్షన్ ఉంది అనమాట.
నాటు నాటు. Okay
so ఇలాంటి కాటన్, ఇలాంటి మోడల్లో ఇక్కడ చెప్పాలంటే మన కిడ్స్ వేర్ లో బోల్డ్ అని డిజైన్స్ ఉన్నాయి మ్యామ్.
okay okay
boys కే కాకుండా గర్ల్స్ కూడా మీరు చూడొచ్చు.
ఇలాంటి పోచంపల్లి ప్యాటర్న్ లో
ఓకే, బాగుంది.
లెహంగా సెక్షన్ లో చూడొచ్చు. ఇది పైథనీ మోడల్లో ఉంది, ఇది పట్టు మోడల్లో, ఆర్గెన్జా పట్టు.
ఆహా.
ఇలాంటి బ్యూటిఫుల్ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి మ్యామ్. కిడ్స్ వేర్ లో అయితే థౌసండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర ఇక్కడ.
ఓకే
హుడీలో, టీ షర్ట్ లో, షర్ట్ లో, ప్లస్ వన్ పీస్ లో, టూ పీస్ లో. అండ్ ఇప్పుడు చెప్పాలంటే గర్ల్స్ దాంట్లో పార్టీ వేర్ కాన్సెప్ట్ ఉన్నాయి కదా మ్యామ్, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది semi party wear concept. And ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు.
ఓకే, ఈ సెక్షన్, ఓకే, ఈ సెక్షన్ మొత్తం కిడ్స్ వేర్.
ఇది నా సైజ్ కాదు, పిల్లలది సైజ్ యాక్చువల్లీ. యా మ్యామ్, ఇది మొత్తం సెక్షన్ కిడ్స్ వేర్ సెక్షన్ అనమాట.
ఓకే, ఇందులో వెస్టర్న్ ఉంది, ట్రెడిషనల్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి మ్యామ్, అన్నీ ఉన్నాయి.
ఓకే
ఇలాంటివి చూడొచ్చు. ఇది బాటమ్ అన్నమాట అండ్ ఇది టాప్.
ఓకే
టోటల్ అవుట్ఫిట్ ఇలా ఉంటుంది, చూడొచ్చు.
ఓకే
అండ్ దీనిలో కూడా డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో డిజైన్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
అండ్ ఇక్కడ నుంచి అయితే మనం బాటమ్ వేర్ కలెక్షన్ కూడా ఉంది.
ఆహా.
లెగిన్స్, ప్లాజోస్, 3/4 ప్యాంట్ అలాంటి ఇక్కడ డిపార్ట్మెంట్ ఉందన్నమాట. సో ఇక్కడ చెప్పాలంటే జనరల్ గా లెగిన్స్ లో, లైగ్రాలో, హోజిరేలో, సాటిన్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిజైన్స్ ఉంటాయి. ఇవి కూడా అన్ని కలెక్షన్ సెట్ టు సెట్ తీసుకోవాలన్నమాట. ఇది చూడొచ్చు, దీనిలో కలర్స్ ఉంటాయి.
ఓకే, 8 కలర్స్ ఉన్నాయి. ఓకే,
అండ్ ఒకవేళ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాదు, మాకు ఒకటే కలర్ లో సెట్ కావాలన్నా అది కూడా దొరుకుతుంది.
సెట్ కావాలి. ఓకే.
దీనిలో క్వాలిటీ అండ్ మన ఓన్ Ajmera Fashion the brand ఉంటుంది దీంట్లో.
ఆహాహాహా. ఓకే
అండ్ ఇది మన కర్టన్స్ మ్యామ్.
ఓకే
కర్టన్స్ లో మన దగ్గర door curtains plus window curtains and kitchen curtains, different different curtains ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, మన దగ్గరికి వస్తే ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ దొరికేస్తాయి అన్నమాట, ఇంటికి కావాల్సిన మొత్తం కూడా.
Yes ma'am, all type of మొత్తం ఇక్కడనే దొరుకుతాయి మ్యామ్.
ఓకే
అండ్ ఇక్కడ ఏంటంటే మన నైటీ సెక్షన్.
ఓకే.
ఇక్కడ నైటీస్ అయితే 79 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మ్యామ్. అండ్ ఇక్కడ లైగ్రాలో, సాటిన్ లో, ప్లస్ ప్యూర్ కాటన్ లో, సెమీ కాటన్ లో, పాలీ కాటన్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఆహాహా.
ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను, చూడొచ్చు.
ఓకే Okay
Pocket item, non pocket item, different different varieties లో ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి,
ఓకే.
చూడొచ్చు. 2 in 1 కలర్ షేడింగ్ లో.
బాగుంది.
సో దీనిలో అయితే సెట్ టు సెట్ తీసుకోవాలి మ్యామ్.
ఇవి కూడా సెట్ వస్తాయమ్మా? ఓకే
దీంట్లో కూడా సెట్ టు సెట్ ఉంటాయి అనమాట. అండ్ ఒకవేళ ఇప్పుడు మాకు నైటీస్ వద్దు, మాకు నైట్ సూట్ కావాలన్నా అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి అనమాట.
ఓకే
నైట్ సూట్ లో చూడొచ్చు, ఇలాంటి ఇది 3/4 మోడల్ లో ఉంది మ్యామ్, 3/4 బాటమ్.
ఓకే.
సో లేదు మాకు 3/4 వద్దు, మాకు ఫుల్ బాటమ్ లో కావాలన్నా ఫుల్ బాటమ్ లో కూడా వెరైటీస్ ఉన్నాయి, ఇది చూడొచ్చు, ఫుల్ బాటమ్ లో వెరైటీస్ హోజిరీ fabric లో.
Okay ఓకే
సో ఇక్కడ 79 రూపీస్ నుంచి లైక్రా ఫ్యాబ్రిక్ లో, 130 రూపీస్ నుంచి మన దగ్గర కాటన్ నైటీస్ నుంచి starting prices ఉన్నాయన్నమాట.
okay okay.
So ఇప్పుడు మీకు ఒకవేళ నైటీస్ కావాలన్నా, నైట్ సూట్ కావాలన్నా కూడా ఇవన్నీ పీడిఎఫ్ తోని మేము సెండ్ చేస్తాం అనమాట.
ఇవి కూడా అన్ని సైజెస్లో ఉంటాయి కదమ్మా?
ఎస్ మ్యామ్, సైజెస్ ఉంటాయి.
Okay.
Nighties లో ఫ్రీ సైజెస్ ఉంటాయి అండ్ నైట్ సూట్ లో మీకు సైజెస్ దొరుకుతాయి అనమాట. సో ఇలాంటి కాకుండా ఇలాంటి T shirt model లో night suit లో ఇలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
Night suits. Okay okay
సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి అనమాట.
okay
so ఇదే సెక్షన్ కాకుండా మన దగ్గర ఇంకొకటి సెక్షన్ ఉంది మ్యామ్. సో ఈ సెక్షన్ లో అయితే మన దగ్గర petticoat and readymade blouses, అస్తర్ ఇలాంటి కలెక్షన్ దొరుకుతాయి అనమాట.
okay.
సో పదండి, ఇది రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట మ్యామ్.
ఓకే.
కొంచెం పార్టీ వేర్ లుక్ బ్లౌజ్ కావాలన్నా అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అది కూడా ప్యాడెడ్ బ్లౌజ్ ఉన్నాయి మ్యామ్. దీంట్లో అయితే డిజైన్స్ ఉన్నాయి, ఇవి జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఇలాంటి శాంపుల్ ఇంకా మాయమైంది. సో ఇది చూడొచ్చు, బ్లౌజ్ pieces కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
Okay
సేమ్ కలర్ లో కావాలన్నా సేమ్ కలర్, లేకుంటే డిఫరెంట్ కలర్ లో డిఫరెంట్ కలర్స్, లేకుంటే ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఓకే.
ఇప్పుడు yes ma'am, readymade blouses.
ఇవన్నీ కూడా రెడీమేడ్ blouses కదమ్మా ఈ పైన ఉన్నవన్నీ?
Yes ma'am, ఇది బ్రాకెట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి చూడొచ్చు.
Okay
కాటన్ లో కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ లో సేమ్ colour లో కావాలంటే సేమ్ కలర్ లో.
okay
సో ఇక్కడ బ్లౌజ్ పీస్ లో కూడా బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. ఇది మొత్తం ఒక లుక్ అనేది ఇక్కడ రండి. ఇది మన టోటల్ గా ఒక చిన్న గోడౌన్ లాగానే petticoats available ఉన్నాయి.
okay
Then ఇలాంటి అస్తర్ కూడా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. ఇవి అస్తర్ blouse pieces అన్నమాట.
okay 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 okay.
ఇప్పుడు యా పెళ్లి పెట్టిపోతలు కానీ ఈజీగా మీరు తీసుకోవచ్చు అనేది మాట ఇక్కడ నుంచి.
అంటే లైనింగ్ బ్లౌజ్. అవును అవును.
ఇది పెట్టికోట్ అనమాట చూడొచ్చు.
ఓకే.
కలీ wise, non kali wise, poly cotton, cotton, pure cotton, lycra fabric లో మన దగ్గర షేప్ వేర్ కూడా అంటారు మ్యామ్. షేప్ వేర్ మన పెట్టికోట్.
అవునవును, Shape wear petticoats.
yeah, ఇది చూడొచ్చు, ఇది షేప్ వేర్ పెట్టికోట్స్. దీనిలో కూడా సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఓకే
అండ్ ఇక్కడ లేదు మాకు ఫ్యాబ్రిక్ లో వస్తారు కావాలంటే చూడొచ్చు. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే 20 meter, 20 meter and 24 meter లో మన దగ్గర ఫ్యాబ్రిక్ లో వస్తారు ఉంటుంది.
ఓకే
కస్టమర్ కి మీరు ఒకవేళ ఇలాంటి కలెక్షన్ కావాలంటే చూడొచ్చు. మన దగ్గర ఇప్పుడు ఫాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఓకే. ఇవన్నీ ఫాల్స్
యా, అంటే వన్ స్టాప్ డెస్టినేషన్ అనుకోండి. ఇక్కడ ప్రతి ఒక్క కలెక్షన్.
ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
ఎస్ మ్యామ్, దీనిలో కూడా prices and sizes different different గా ఉంటాయి.
okay
అండ్ వెరైటీ కూడా క్లాత్ కాటన్ లో, పాలీ కాటన్ లో అండ్ పాలిస్టర్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో దొరుకుతాయి అనమాట ఇవి.
ఓకే. ఎవరన్నా ఒక చిన్న షాప్ పెట్టుకుంటే మనం అన్నీ ఇక్కడే పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు.
ఎస్ మ్యామ్, అన్ని ఒకటేసారి తీసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే.
సో ఏంటంటే మనం జనరల్ గా కొన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాం, కలెక్షన్ అయితే వాళ్ళకి చూపేలేము.
అవును
సో ఇవన్నీ కలెక్షన్ వీడియో కాల్ త్రూ లేకుంటే ఫొటోస్ తో, అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే మన ఫొటోస్ లో కలెక్షన్ అర్థం కాదంటారు.
అర్థం కాదు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. మన Ajmera Fashion కి ఎలా రావాలో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మ్యామ్.
Okay
Ajmera Fashion Surat station, మన మెయిన్ Surat కి Surat స్టేషన్ మన మెయిన్ జంక్షన్. అక్కడ దిగిన తర్వాత మీరు ఒక ఆటో తీసుకుంటారా లేకుంటే క్యాబ్ లేకుంటే బస్ కూడా అవైలబుల్ ఉంటాయి ma'am. Any time buses available ఉంటాయి.
okay okay
so direct గా Raghukul Textile Market అనే మన Surat లో సెకండ్ చాలా old textile market.
okay.
Raghukul textile market వచ్చేసిన తర్వాత 15 నంబర్ లిఫ్ట్ ఉంటుంది. 15 15 నంబర్ లిఫ్ట్ 3rd floor లో వచ్చేస్తే చాలు Ajmera Fashion మీకు కనిపిస్తుంది.
Okay. Third floor మొత్తం Ajmera fashions.
yeah, 3rd Floor మొత్తం Ajmera Fashion.
ఓకే, చూసారు కదండి, చాలా బాగా అయితే మనకి కనక్ గారు చూపించారు అన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే అజ్మీరా ఫ్యాషన్స్కి ఎవరన్నా ఒక చిన్న షాప్ పెట్టుకోదలుచుకుంటే మనకి జనరల్గా ఇంట్లో ఉపయోగపడే ప్రతి బట్టలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. నైటీలు కావచ్చు, కర్టెన్స్ కావచ్చు, పెట్టికోట్స్ కావచ్చు, అండ్ ఫాల్స్ కావచ్చు, అండ్ లైనింగ్ కావచ్చు, saris, dress material, readymade dresses and మన పట్టు చీరలు ప్రతిదీ కూడా మనం ఇక్కడే పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చండి. సో చూడండి, ఒకవేళ నచ్చినట్లయితే స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాము, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఉందండి. మినిమం 20 to 30%, 30,000 వరకు పర్చేసింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ విజిట్ చేస్తే మనకి ఎంత కావాలంటే అంత పర్చేసింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.